వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో ఇద్దరు తెలుగుదేశం నేతల దారుణ హత్య. ఈరోజు వెల్దుర్తి మండలం బోదిలవీడు గ్రామ శివారులో మోటార్ సైకిల్పై గుండ్లపాడు గ్రామానికి వస్తున్న ఇద్దరిని స్కార్పియోతో గుద్ది చంపిన దుండగులు. చనిపోయిన వారు మరియు చంపిన వారు ఇద్దరు టీడీపీ పార్టీకి చెందినవారు. ఈ హత్యకు తోట చంద్రయ్య కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని, హత్య చేయడానికి గల కారణాలను పరిశీలిస్తున్నట్లు ఎస్పీ కంచి శ్రీనివాసరావు తెలిపారు. మాచర్లలో ఇద్దరు తెలుగుదేశం నాయకులను నరికి చంపిన ప్రత్యర్థులు. గుండ్లపాడుకు చెందిన వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావులను కారుతో గుద్ది కొడవలతో గొడ్డలతో నరికి చంపిన ప్రత్యర్థులు. గుండ్లపాడులో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడడంతో గ్రామానికి భారీగా చేరుకున్న పోలీసు బలగాలు.
సుమారు 5 గంటల ప్రాంతంలో గుండ్లపాడు గ్రామానికి వెళ్ళేటువంటి దారిలో బోదులపాడు వద్ద టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి జవిశెట్టి వెంకటేశ్వరరావు అలియాస్ మద్దయ్య మరియు జవిశెట్టి కోటేశ్వరరావులను బ్లాక్ స్కార్పియోలో గుద్దడం జరిగింది. ఇందులో చనిపోయిన వారికి కోట చంద్రయ్య గారి యొక్క కుటుంబానికి ఎటువంటి బంధుత్వం లేదు. మరియు ఇద్దరూ కూడా టీడీపీ పార్టీకి చెందినవారే. దీనికి గల కారణాలను మరియు నిందితులను పట్టుకోవడానికి అన్ని టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా దీని విషయంలో ప్రయత్నాలు చేస్తున్నాం. సుమారు 5 గంటల ప్రాంతంలో గుండ్లపాడు గ్రామానికి వెళ్ళేటువంటి దారిలో బోదులపాడు వద్ద టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి జవిశెట్టి వెంకటేశ్వరరావు అలియాస్ మద్దయ్య మరియు జవిశెట్టి కోటేశ్వరరావులను బ్లాక్ స్కార్పియోలో గుద్దడం జరిగింది. ఇందులో చనిపోయిన వారికి కోట చంద్రయ్య గారి యొక్క కుటుంబానికి ఎటువంటి బంధుత్వం లేదు. మరియు ఇద్దరూ కూడా టీడీపీ పార్టీకి చెందినవారే. దీనికి గల కారణాలను మరియు నిందితులను పట్టుకోవడానికి అన్ని టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా దీని విషయంలో ప్రయత్నాలు చేస్తున్నాం. సుమారు 5 గంటల ప్రాంతంలో గుండ్లపాడు గ్రామానికి వెళ్ళేటువంటి దారిలో బోదులపాడు వద్ద టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి జవిశెట్టి వెంకటేశ్వరరావు అలియాస్ మద్దయ్య మరియు జవిశెట్టి కోటేశ్వరరావులను బ్లాక్ స్కార్పియోలో గుద్దడం జరిగింది. ఇందులో చనిపోయిన వారికి.